వినాయకుడికి ఉండే పూజనీయుడు కావడానికి మొదటి అర్హత ఏమిటంటే తల్లి ప్రేమను సంపాదించగలిగాడు అద్రిసుత హృదయానురాగ సంపా మనం అందరము అది నేర్చుకోవాలి తల్లి ప్రేమను సంపాదించగలగాలి పార్వతీదేవి ప్రేమని ఆయన పొందగలిగాడు మనం ముందు పొందవలసింది తల్లిదండ్రుల ప్రేమని ప్రతి యువకుడు ప్రతి యువతి ఇవాళ ఆలోచించవలసింది ఏమిటంటే మా అమ్మ చెప్పిన మాట నేను వింటున్నానా మా నాన్న చెప్పిన మాట నేను వింటున్నానా ఎందుకంటే మూడు లోకాలు కలిపి వెతికినా పెద్ద టెలిస్కోపులు పెట్టుకుని వెతికినా మన క్షేమం కోరేవాళ్ళు తల్లి తండ్రి తప్ప మరొకరి ప్రపంచంలో ఉండాలి నిజంగా మన క్షేమం కోరేవాళ్ళు వాళ్ళు ఏమైనా తప్పు చేసినా క్షమిస్తారు మహాపాపం చేస్తే పోలీసులు అరెస్టు చేయడానికి వస్తే మంచం కింద దాచేస్తారు ఇంత ప్రేమమూర్తులు ఎక్కడైనా ఉంటారండి అసలు పైగా తల్లి అయితే రోడ్డు మీదకి వచ్చి మావాడు ఒక్కడే చేశాడా ఊళ్ళో ఎవరూ చేయలేదా అంటుంది ఏమనాలి ఈ పిచ్చి ప్రేమని పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళందరినీ మీరు బయట తిరగనొస్తున్నారు మావాడు దొరికాడా ఈ వాదన చూడండి ఎంత విచిత్రం తండ్రి ఏమంటాడు కాస్త గంభీరమైన మనిషి కానీ మన కర్మే ఏం చేస్తాం మన బిడ్డను అలా పెంచాం వదిలేయి ఆడు చావాడు చస్తాడు అంటాడు కొంత గట్టివాడు కాబట్టి తండ్రి ఆ మాట మాట్లాడతాడు తల్లి ఏముంటుంది నేను వదిలేసి నువ్వు వదిలేస్తాడు ఏమైపోతాడా ఇది విచిత్రం ఇది అంటే ప్రతి యువకుడు ప్రతి యువతి ఇవాడు ఆలోచించవలసింది ఏమిటి అంటే ప్రపంచమంతా నిన్ను వదిలేసిన మిత్రమా నిన్ను ఒళ్ళో పెట్టుకుని కాపాడడానికి నీ తల్లి సిద్ధంగా ఉంది నీ తండ్రి సిద్ధంగా ఉన్నాడు అది ఒకడు గుర్తుపెట్టుకుంటే జీవితంలో ఎవరికి ప్రాధాన్యం